తను Jagityal కూడా గెలిచి సంవత్సరం అయింది సంజయ్ నాకు గెలవడం కాదు, మీరు అందరూ కలిసి గెలిపించారు. మీరు గెలిపించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక డాక్టర్గా మీకు అందరికి పరిచయం బాగా ఏళ్ళకెళ్ళి ముప్పై ఏళ్ళకెళ్ళి ఓ పదేళ్ళకెళ్ళి రాజకీయాల్లో తిరిగి మొదటిసారి ఓడిపోయినా, రెండవసారి గెలిచినాం, ఓడిపోయినాక కూడా తిరిగినాం. అప్పుడు నిధులన్నీ తిరిగి వేసుకొని వచ్చి మీటింగ్లు పెట్టే వరకు ఐదు నాలుగున్నర ఏళ్ళు అయిపోయింది. ఆ తర్వాత నేను గెలిచిన గెలిచిన తర్వాత వచ్చిన నిధులను ఉపయోగించే విధంగా దాదాపు పదమూడు కోట్ల దాకా పనులు జరిగినాయి. ఇంకో తొమ్మిది కోట్ల పనులు జరుగుతూ ఉంటే ఈ నడుములో పనులు ఆగిపోయిన పోయిన ప్రభుత్వం పోతే ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే మరి ప్రగతి సాధ్యమవుతుంది. లేకుంటే ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ముచ్చట్లు పెట్టుడైతే నేను పత్రికా మిత్రులతో ఆలోచన మనం సఖ్యతగా ఉండి, మంత్రులతో సఖ్యతగా ఉండి, అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవడంతో మన రెండు కోట్ల తొంభై మూడు లక్షల పాత బకాయిలు రోడ్లే మంజూరైనాయని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక పాత బాకీ దేశం కాబట్టి ఈ కాంట్రాక్టర్లు మన వచ్చి కొత్త రోడ్డు మొదలు పెట్టారు. మినిమం రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. ఇక అయిపోతుంది, వచ్చిన వాళ్ళకి సంతోషమే. గీడికి మూడైతుంది ఆగుతాయి అంటే మా చెల్లె కూర్చున్నది ఏదో నాకు ఇంటి ముందు అవుతుందా లేదా. అట్లా వారం వారకు మా కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి అందరికీ ఉండేది ఇబ్బంది. ఎంత చేసినా తక్కువనే ఉంటుంది. కానీ ఒక్కసారి పదేళ్ల కంటే ముందు ఓ ఐదేళ్లల్లో ఇన్ని రోడ్లు వేసిండ్రు ఒక వార్డు మెంబర్లలో, అప్పుడు కౌన్సిలర్ కాదు, అప్పుడు ఎంపీటీసీలు, మా కాంతన అప్పుడు ఎంపీటీసీ ఉండే. అప్పుడు ఎన్ని వేసారు ఇప్పుడు చూస్తే చాలా రెట్లు వేసినాం. ఇప్పుడు కూడా చెప్పాలంటే కొన్ని కోట్ల రూపాయలు మనం నిధులు తీసుకొచ్చినాం. ఇప్పుడు రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలతో పనులు నడుస్తూ ఉన్నాయి. ఒక కోటి ముప్పై లక్షలు మన దగ్గర రెడీ ఉన్నాయి. మున్సిపల్ ఆఫీస్ పని నడుస్తూ ఉంది. ఇంకా ముందు ముందు కూడా తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. దాంతో పాటుగా ఈనాడు ఇందిరా శక్తి కింద దాదాపు నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల చెక్కులు, ఇంకా వివిధ పథకాల కింద ఇవాళ మహిళలకు లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బ్యాంకు లింకేజ్ తోటి ఒక రెండు కోట్ల ఇరవై లక్షలు కూడా ఇస్తా ఉన్నారు.
మూడో విడతలో స్ట్రీట్ వెండర్స్, ఇది చాలా ముఖ్యమైన విషయం పేదవాళ్ళకు సంబంధించి. స్ట్రీట్ వెండర్స్ అంటే మన రోడ్డు పంట బజ్జీలు అమ్ముకునేటోళ్ళు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, పండ్లు అమ్ముకునేటోళ్ళు. అవసరం ఉంటే నలభై వేలు, యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు దీనికి ఎడుగు బాకీ పోతారు. ఆడు కొద్దిగా వచ్చి ఈ ఇరవై వేలు మీకు అత్తే మిగిలితే మూడు వందలు నాలుగు వందలు అలాగే నూట యాభై వసూలు తీసుకుపోతాడు. అంటే మిత్తి ఎక్కువ పోతుంది. మరి ఇవాళ మన మహిళా మనము ఆడబిడ్డలను రేవంత్ రెడ్డి గారు తప్పకుండా లక్షలాది రూపాయల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా ఈ రకంగా మనకు డబ్బులు ఇచ్చి మీరు అధిక మిత్తి తీసుకొని అప్పుల పాలై నష్టపోకుండా చూడాలని కార్యక్రమాలు తీసుకున్నారు. రాయికల్ ఇప్పుడు గ్రామం కాదు, ఒకప్పుడు పల్లెటూరు, మున్సిపాలిటీ అయింది తెలంగాణ వచ్చినాక. మరి వచ్చిన మున్సిపాలిటీ చాలా పెరుగుతూ ఉన్నది, అందుకే ఇంత రోడ్ల డిమాండ్. ఒక్క పాతదాని మంది అయితే మేము తెచ్చిన పైసలకి మిగిలిపో వాపసు. కానీ కొత్త ఈ కొత్త కొత్త ప్రాంతాలు అంతా కొత్తగా వస్తున్నాయి కాబట్టి, పల్లెల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మనం వేయాల్సి వస్తుంది. మరి దవాఖానలు అవుతున్నాయి చూసినాం మనం, ఒక డాక్టర్ పెడతాడు, ఏడు డాక్టర్లు వచ్చారు, ఇక్కడ రద్దీ పెరిగింది. ఈ సందర్భంలో వ్యాపారం కూడా పెరుగుతుంది. అందుకని చెప్పి వీధి వ్యాపారస్తులు మీరు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, భర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కుటుంబ సభ్యులు ఉంటే మీరు కలిసి చేసుకొని ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా మనం తీసుకొని వాడుకుంటే చాలా సంతోషం. దాంతో పాటుగా ఈరోజే Jagityal లో మహిళలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్న బట్టల షాపు, అదేవిధంగా ఒకటి పూజా స్టోరు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రారంభం చేశాం. అంటే మహిళల వ్యాపారాలలో ముందుండాలనే ఆలోచన. మరీ ముఖ్యంగా ఎవరైతే మనకు ఆహార దినుసులు ఉంటాయో అవిటిని మనం మంచిగా శుద్ధి చేసి మిరపొడి ప్యాకెట్లే కావచ్చు, పసుపే కావచ్చు, ఎక్కడికో కొనుక్కొస్తారు ఏదో బ్రాండ్ అని చెప్పి, అదేదో మీరు తయారు చేస్తే దాంట్లో ఒరిజినల్ ఉంటుంది, దాన్ని కొంత మార్కెట్ చేసే ఇబ్బంది ఉంటుంది, అంటే అమ్ముడు ఇబ్బంది ఉంటుంది. కలిసికట్టుగా అనుకుంటే తప్పకుండా మనం సక్సెస్ఫుల్ అవుతాం. మీ మహిళలందరూ కూడా ఈ రకంగా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ, మరి కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి సంవత్సరం అయింది. రోజు పేపర్లో టీవీలో చూస్తూ ఉంటే ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అంటారు. ఇంతకుముందే చెల్లె చెప్పింది, ఎందుకంటే మేము చెప్తే సరిగ్గా పోరు. మహిళ మహిళలకు చెప్పింది, మొట్టమొదటి ఉచిత బస్సు, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ, దాంతో పాటుగా ఈ ఇంట్లో రెండు మూడు కనెక్షన్లు ఉంటే ఒకటే హౌస్ నెంబర్ ఉంటే ఇబ్బంది అవుతుంది తప్ప, ఒకటే హౌస్ నెంబర్ ఉంటే ఒకటే కరెంట్ ఉంటే రెండు వందల యూనిట్ల వరకు అందరు కూడా ఫ్రీ అవుతుంది. అవుతుందా లేదా? అవుతుంది. అదేవిధంగా పన్నెండు వందల దాకా సిలిండర్ ధర పోయింది, కొంత తగ్గించారు, కొంత ప్రభుత్వం కడుతుంది. ఇప్పుడు ఐదు వందల రూపాయలకే సిలిండర్ వస్తుంది.
ఈ రకంగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో మహిళలకు అండగా ఉంటుంది. మున్ముందు కూడా ఇంకా గొప్ప కార్యక్రమాలు జరుగుతాయి. మొన్ననే రుణమాఫీ కూడా ఇక్కడ రైతుల ప్రాంతం మనది, చుట్టుపక్కల బంధుమిత్రులు ఉంటారు, చాలా మందికి రుణమాఫీ జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా జరగలేదు. రైతు బంధు కూడా అతి త్వరలోనే ఇస్తామని చెప్పి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా మహిళల్లో పిల్లలు చదువుకోవాలి. చదువుకునే దాంట్లో మహిళలకు హాస్టల్ ఉండాలి. మనం ఏదైతే ఇప్పటిదాకా ఉన్న కేజీబీవీ స్కూల్కు దాదాపు నాలుగు కోట్ల రూపాయలు మంజూరైన అదనపు గదులకు చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటిక్యాల కొత్తపేట మూటపల్లికి సైన్స్ ల్యాబ్ కోసం ఒక్కొక్క దానికి పదమూడు లక్షల యాభై వేల రూపాయలు మంజూరైంది. ఇంకా కూడా భూపపూర్ లాంటి బాగా మంది పిల్లలు ఉండే వాటికి నేను నిన్ననే అడిగాను నరసింహారెడ్డి గారు డైరెక్టర్ ఎడ్యుకేషన్. అంటే ఈ రకంగా విద్య కోసం మనం చేస్తాము. వైద్యం విషయంలో ఎవరికి మనం అంబులెన్స్ సెంటర్ ఒకటి చేసుకున్నాం స్కూల్ దగ్గర, ఇది కాకుండా ఇంకొకటి కూడా మంజూరు వచ్చింది. ధర్మాజీపేట మంజూరు వచ్చింది, గోర్లపల్లికి మంజూరు వచ్చింది. ఒకటి ఎక్స్ట్రా ఉంటే ఇటుకలకు కూడా కొత్త ఒక దవాఖాన మంజూరు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటిదాకా తహసీల్దార్ గారు నేను కూర్చొని మాట్లాడింది వేరే కాదు, అదే విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ రకంగా మన మండలం అభివృద్ధి కావచ్చు, మన ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నాం. మీరందరూ కూడా రాయికల్ మీకు ఎరికే అంతకుముందు వాన పడితే ఇటు రామాజీపేట పోరాకపో, ఇటు మైతాపురం కోరుట్ల పోరాకపో, రెండు బ్రిడ్జ్లు కూడా పోయినసారి వానాకాలం దెబ్బతింటే మొత్తం రెండింటికి రెండు కట్టించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అంటే మన అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. పైసలు అనేటి ఎవరి జేబులకి ఎవరు ఇయ్యం, పైసలు అనేటి మా జేబులకి వచ్చేది కాదు. మన పైసలు, ప్రజల పైసలు వివిధ రకాల ద్వారా ప్రభుత్వానికి వస్తాయో వాటిని తీసుకొచ్చి మళ్ళా ఇచ్చేటోళ్ళు ముఖ్య నాయకులు. మరి మీకోసం మేము నిరంతరం పనిచేస్తాం. కొందరు మాట్లాడతారు, ఎవరో చెప్తే ఎవరో చెప్తే అట్లుండదు. మన పైసలు మనకి ఇస్తున్నాం, మీరు గెలిపించారు. నేను ఇంత మళ్ళీ చెప్తా ఉన్నా, నేను గెలిచింది కాదు, మీరు నన్ను గెలిపించారు. ఎందుకు ఈ రకంగా నా పనితనం చూసి గెలిపించారు. కృషి చేస్తా అందరు సహకారం ఉండాలని మరొకసారి వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలంగాణ.